హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే నేను లాస్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను కదా, ఒకటి డోర్ మాల మోడల్ అనేసి అని. అప్పుడు ఆ మోడల్ చూపించాను కదా మీకు. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అనమాట, న్యూ మోడలు. ఇది వచ్చి మల్లె మొగ్గలు అండ్ పింక్ రోజా పూలతో అయితే రెడీ చేస్తాము. నేనైతే ఒకటి షాంపుల్గా డోర్కి అయితే వేసాను, చూడండి ఎలా కనపడిస్తుందో. ఇవి వచ్చేసి మల్లె మొగ్గలు అనమాట. ఇంకా ఇవి వచ్చేసి రోజా పూలు, పింక్ కలరు ఇలా వస్తుంది. ఇంకా లాస్ట్లో అయితే కుచ్చులు వస్తాయన్నమాట, చూపించాను కదా. అదే విధంగా ఇది ఇప్పుడు నేను ఎలా తయారు చేస్తానో మీకైతే చూపిస్తాను. మీకు ఎవరికైనా కావాలైతే నేను స్క్రీన్ పైన అయితే నంబర్ పెట్టాను అనమాట. ఆ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి, మేము కొరియర్ చేస్తాము. చూడండి ఇలా ఉంది. ఇప్పుడు ఇది నేను ఎలా రెడీ చేశాను అనేది ఈ వీడియోతో మీకు కంటిన్యూ అయితే చేశాను. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేను ఈ మాలకైతే పింక్ కలర్ రోజా పూలు వేసి గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్తో అయితే ఈ మాల రెడీ చేశాను అనమాట. ఇప్పుడు ఇదే విధంగా నెక్స్ట్ వేరే కలర్తో అయితే నేను మాల రెడీ చేస్తున్నాను, అది చూపిస్తారండి. నేను ఇప్పుడు ఇలా పెట్టుకున్నాను. ఈ మాలకు వచ్చేసి ఈ థ్రెడ్ అయితే వాడతానన్నమాట. ఇదైతే మనం కట్ కాదు, మళ్ళీ నీడిల్ వచ్చేసి ఇది పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఈ మాల ఈ మాల రెడీ చేసేదానికైతే ఈ మల్లె మొగ్గలు ఇలా ఉంటాయన్నమాట. ఇవి ఇవైతే ఉపయోగిస్తాను ఈ మల్లె మొగ్గలు. వీటికి వచ్చేసి మధ్యలో ఈ పూసలు అయితే ఉపయోగిస్తాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ పూసలు అయితే వేస్తాను. అలా వచ్చి ఈ రోజా పూలు కూడా వాడతాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పింక్ కలర్ రోజా పూలు అయితే నేను వాడాను. అదే ప్లేస్లో ఇప్పుడు ఈ double colour pink and maroon colour రోజా పూలు అయితే వాడతాను. ఇంకా అదే విధంగా ఈ మూడు కలర్ కాంబినేషన్కి వచ్చేసి నేను ఇప్పుడు గ్రీన్ కలర్ క్లాత్ అయితే డైమండ్ షేప్లో ఉండే క్లాత్ అయితే యూస్ చేస్తున్నాను. ఈ క్లాత్ అయితే వాడుతున్నాను. ఇప్పుడు డైమండ్ షేప్లో ఉంది. ఇది రెడీ అయిన తర్వాత లుక్ ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ నెక్స్ట్ నేను అప్లోడ్ చేశాను అనమాట. ఇది చూడండి, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అయితే నేను వాడుతున్నాను. ఈ మాలకు వచ్చేసి గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ అయితే ఇలా వేసాను కదా. ఇప్పుడు పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో అయితే నేను మాల రెడీ చేస్తున్నాను అనమాట. నాకు కావాల్సినవన్నీ ఇలా పెట్టుకున్నాను. పూసలు, రోజా పూలు, ఇవి ఇవి రెడీ చేసేది నేను మీకు వీడియో ఎలా చేశాను అనేది కూడా నేను వీడియో అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. అంతవరకు నా ఛానల్ ఇంకా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. subscribe చేసుకోకుండా కూడా వీడియో అయితే చూస్తున్నారు. మీరు subscribe చేసుకున్నారంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట.
ఇంకా ఒక లైక్ అయితే ఇవ్వండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేనైతే నేనైతే లాస్ట్ వీడియోలో నెంబర్ అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు నేను స్క్రీన్ పైన నెంబర్ అయితే పెడతాను, మీకు కావాలనుకుంటే మీకు కొరియర్ కూడా చేస్తాను అనమాట. మీరు స్క్రీన్ షాట్ తీసి నాకైతే మెసేజ్ చేయండి. ఇంకా లాస్ట్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇచ్చే వల్ల నాకైతే ఎంతో సపోర్ట్గా ఉంటుందన్నమాట. ఆ వీడియో ఇంకొక ఇద్దరికైతే షేర్ చేసినట్టు ఉంటుంది. మీరు ఇచ్చే మీరు ఇచ్చే ఒక లైక్ ఇంకొక ఇద్దరికైతే వెళ్తుందన్నమాట. లైక్ ఇవ్వడంతో వేరే వాళ్ళకైతే వీడియో వెళ్తుంది. అందువల్ల నేనైతే లైక్ అనేది అడుగుతాను అనమాట. మీరు నన్ను సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, మీరు ఇచ్చే ఒక లైక్ వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. చూస్తూ ఉండండి, వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేను ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు నీడిల్కైతే నేను దారం అయితే వేసుకున్నాను. మన పొడవు ఎంత కావాలో అంత దారం అయితే నేను తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇప్పుడు స్టార్టింగ్ గ్రీన్ కలర్ అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో అయితే ఇదే విధంగా మూడు సెట్లు అయితే నేను ఇలా వేసుకుంటాను అనమాట. ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ చూస్తున్నారు కదా, ఇలా వేసుకొని ఒక పూస అయితే వేసాను అనమాట మధ్యలో. అదే విధంగా ఇలా గ్రీన్ కలర్వే నాలుగు సెట్లు అయితే వేసుకుంటాను. ఇప్పుడు మూడు పూసలు మూడు వేసుకుంటాను కదా, ఇలాగా మూడిటికి ఒక పూస అయితే వేసుకుంటాను. వేసుకున్న తర్వాత ఇలా ఒక పూస అయితే నాలుగు సెట్లు అయితే వేసుకుంటాను ఇదే విధంగా. చూస్తున్నారు కదా, ఇదే విధంగా నాలుగు సెట్లు అయితే వేసుకుంటాను. మీకు కూడా కొంచెం యూస్ఫుల్ ఏదన్నా చెయ్యాలి అనుకుంటే ఐడియాస్ వస్తాయి కదా అనేసి అని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మీకు ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇచ్చాను, మీరైతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మేమైతే మీకు ఇవి కొరియర్ చేసామన్నమాట. ఇలాగా మేము ఇంట్లోనే రెడీ చేసామన్నమాట. ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి క్లాత్ అనమాట. ఎలాంటి వాష్ఫుల్ చేసినా కూడా మీకు ఏమి అయితే కాదు. చూస్తున్నారు కదా, ఇలాగా నాలుగు సెట్లు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు గ్రీన్ కాంబినేషన్లో పింక్ వచ్చేట్టుగా అయితే తీసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ సేమ్ పింక్ కూడా అంతే, మూడు సెట్లకైతే ఒక పూస అయితే వేసుకుంటాను ఈ విధంగా. అలాగా ఐదు సెట్లు అయితే వేసుకుంటాను నేను. చూపిస్తున్నాను కదా, వీడియో అయితే లెంత్ అయిపోతుంది, నేనైతే వేసి అయితే మీకు చూపిస్తాను. ఇలా మూడు సెట్లకి ఐదు సెట్లు అయితే వేసుకుంటాను ఇలాగా. చూసారు కదా, నేను ఇలాగైతే ఐదు సెట్లు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఈ ఐదు సెట్లకైతే నేను రోజా పూలు అయితే పెడతాను. రోజా పూలు ఎట్లా పెడతానంటే చూస్తున్నారు కదా, ఈ రింగ్ అయితే దొరుకుతుంది అనమాట. ఈ రింగుకైతే నేను ఇక్కడ ఈ సైడ్లో గమ్ టైప్ అయితే వేసాను, గమ్ము. ఎందుకంటే రోజా పువ్వు పెట్టినప్పుడు మనకు ఊడిపోకుండా ఉండేదానికైతే ఇలా గమ్ అయితే ఇలా వేసి అయితే నేను రెడీ చేసి పెట్టుకుంటాను. మామూలుగా ముందే రెడీ చేశాను అనమాట. ఇప్పుడు క్లారిటీగా మీకు అర్థమవుతుందని నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇలాగా గమ్ వేసి అయితే నేను రోజా పూలు అయితే పెట్టుకుంటాను. ఇలా నాలుగు రోజా పూలు అయితే పెట్టేశాను అనమాట. ఇలాగా చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను ఈ మధ్యలో ఉన్నదానికైతే నాలుగు రోజా పూలు అయితే ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. ఇలా సెట్ చేసుకొని ఇప్పుడు నేను ఇది ఈ నీడిల్కి అయితే నేను చెప్పాను కదా, ఇది నాలుగు సెట్లు వేసుకున్నాను, ఇది ఐదు సెట్లు వేసుకున్నాను. అదేవిధంగా ఈ పింక్ కలర్ మధ్యలో అయితే ఈ రోజా పువ్వు అయితే ఇలా వేస్తాను అనమాట. చూడండి ఇలాగా ఇలా వేసిన తర్వాత మళ్ళీ సేమ్ నేను పింక్ కలర్ ఐదు సెట్లు అయితే వేసాను. చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు ఇలా రెడీ చేశాను. ఇప్పుడు మళ్ళీ పింక్ అనేది ఐదు వేసుకున్నాను అనమాట. దీని మీద గ్రీన్ వేసాను. ఇప్పటికైతే ఇలా వచ్చింది చూడండి, ఎంత నీట్గా క్లారిటీగా ఎంత బాగుందనమాట షోకి. నేను గ్రీన్ వేసి మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడు నేను ఇలా ఒక సెట్ అయితే వేసాను. ఇదే విధంగా ఇప్పుడు ఇలా వేసిన తర్వాత నేనైతే వైట్ కలర్ మల్లెపూలు చిన్న మల్లెలు అయితే యూస్ చేశానని చెప్తున్నాను కదా, చూడండి ఇవైతే యూస్ చేశానని చెప్పాను కదా, ఇవైతే నేను ఇప్పుడు వేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఇవి వేస్తున్నాను చూడండి. ఇవి ఒకటి వేసిన తర్వాత మళ్ళీ మధ్యలో అయితే నేను పూస అయితే వేసాను. ఇదే విధంగా ఆరు అయితే వేసుకుంటాను అనమాట. మనకు లెంత్ని బట్టి మనం యూస్ చేస్తాము చూడండి ఇలాగా. చూడండి ఈ విధంగా అయితే నేను మాలను రెడీ చేశాను అనమాట. ఇంకా కొంచెం ఫుల్గా చేసినాక మీకు వీడియో అయితే పెడతాను. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను రెడీ చేసింది అయితే ఇంత ఇంతవరకు అయితే వచ్చిందనమాట. ఇప్పుడు నేను ఒక లైన్ అయితే రెడీ చేశాను అనమాట. ఇంకా ఇది ఫుల్ సెట్ అయితే రెడీ అయిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. చూడండి ఇప్పుడైతే లుక్ ఇలా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది. ఇది ఫుల్ అయిపోయిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు వీడియో చూస్తూ ఉండండి.
చూడండి, ఇప్పుడైతే నేను ఇలా రెడీ చేశాను అనమాట మాలలు మొత్తము. ఇప్పుడు నేను ఇవి ఇలా తంతనిగా అయితే రెడీ చేశాను అనమాట. ఇలా మూడు సెట్లు చేసిన తర్వాత మనం నేను కింద ఇప్పుడు వాటికి ఫ్లవర్స్ అయితే అతికిస్తాను కదా, ఈ విధంగా అయితే నేను రెడీ చేసుకున్నాను అనమాట. ఇలా ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో, ఇదే విధంగా నేను ఇలా చేసి వీటిని ఇక్కడ అనేది జాయిన్ చేశాను అనమాట. చూడండి, ఇక్కడ లాస్ట్లో ఇక్కడ కొంచెం ముదులుకొని ఉంటాం కదా, ఇక్కడైతే నేను ఇలాగా ఇది చేసి ఇలా జాయింట్ అయితే చేశాను అనమాట. ఇలాగా దీనికి చూస్తున్నారు కదా, ఫైనల్లీ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇలా వచ్చిందనమాట, మొత్తం ఇలా వచ్చింది. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది.
కింద పడుతున్నావు.